నమస్తే అండి, నా పేరు సోమశేఖర్. నేను ఇక్కడ 2 ఎకరాలు టమాటా నాటినాను. మంచి పూత టైంలో పూత డ్రాప్ అయిపోతా ఉంటే కిరణ్ సార్ వచ్చిందాను ఎంసీ సెట్ వాడమని చెప్పినారు. వచ్చి మళ్ళీ మేము వాడడం వల్ల ఎక్కడ కానీ పూత డ్రాప్ కాకుండా ఎట్లా ఇడిచిన పూత అట్లే పిండి అవుతా ఉంది. ఏ రైతైనా వాడచ్చు దీన్ని, మంచి రిజల్ట్ ఉంటుంది. గ్రోత్ బాగా వస్తుంది, తోట బాగుందండి, వాడచ్చు. ఎంసీ సెట్ అయితే సూపర్గా పనిచేస్తుంది. చూడండి, పూత ఎక్కడ కానీ డ్రాప్ కాకుండా పిండి వదిలిన పూత అంతా ఏ మాత్రం ఒకటి కొంచెం కూడా డ్రాప్ అవ్వడం లేదు. కట్ అయిన పూత అంటూ లేనే లేదు. ప్రతి ఒక్కటి పిండితో ఉంది. రిజల్ట్ అయితే బాగుండాలి. ఎంసీ సెట్ వాడండి.